జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ బీసీ మేధావుల సదస్సు వేదికను ఏర్పాటు చేసిన సభా అధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు అన్న గుజ్జ సత్యమన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన రాజ్యసభ సభ్యులు పెద్దలు యాభై సంవత్సరాల బీసీ ఉద్యమ పోరాట సూర్యుడు ఆర్ కృష్ణన్న గారికి, అలాగే ఎంబీసీ కులాల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న బీసీ టైం బీసీ సమాజం అన్న సంగం సూర్యారావు గారికి, సూర్యాపేట ముద్దుబిడ్డ బీసీ ఉద్యమ నాయకుడు జానన్న గారికి, అలాగే మాజీ చైర్మన్ ఒకలాపురం అన్న గారికి, అలాగే ఎంబీసీ కులాల కార్పొరేషన్ చైర్మన్ సీన సీనన్న గారికి, అలాగే పిల్లి రామరాజన్న గారికి, వేదిక మీద ఉన్న బీసీ సోదరులు పెద్దలు, వేదిక మీద ఉన్న బీసీ మధ్యపీఠలు, మహిళా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఎలా ఉందంటే, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అసెంబ్లీలో క్లారిటీగా మాట్లాడాడు, కానీ బాటం లెవెల్ అది అట్టడుగు చేరలేదు. ఎందుకంటే గ్రామాలలో ఉన్న మన బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు సోదరులకు మీకు భూమి ఉందా, ఇల్లుందా, కారుందా, ప్లాట్లున్నాయా అని అడిగే వరకున భయభ్రాంతులకు గురవడం వల్ల మరి సరిగా కాదు. అదే అదర్ కమ్యూనిటీ వాళ్ళందరికీ వాళ్ళకి బరాబరుగా ఇల్లు, భూములు మరి ఫైనాన్షియల్గా బలంగా ఉంటారు కాబట్టి మన వాళ్ళు ఎక్కడ రేషన్ కార్డు పోతుందో, ఎక్కడ పోవాలి, ఇంటి జాగా పోతుందో, మరి రేపు గ్యాస్ సబ్సిడీ రాదో అనే భయప్రాంతాలకు గురై కూడా కొంచెం మరి ఇంట్లో ఇంటి యజమాని పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, మరి మీ తాతల తండ్రుల పేర్లు అడగమంటే మీకు ఎన్ని ప్రాపర్టీలు ఉన్నాయి, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అడిగే వరకు కూడా మరి మన సమాజం అంతా ఉక్కిరి బిక్కిరై కొంచెం నిరాశకు గురయ్యారు. ఇవాళ మన వాళ్ళని తగ్గించి వాళ్ళ వాళ్ళని పెంచుకున్నాం. రేపు మన నలభై రెండు పర్సెంట్ ఇచ్చినట్లే ఇచ్చి మరి గ్రామాలలో వాళ్ళ పర్సెంటేజ్ పెంచుకుని మరి రేపు జనరల్ స్థానం వస్తే వాళ్ళ వాళ్ళు ఉండేటట్టు, మరి జనరల్ స్థానం వస్తే మన వాళ్ళు పోటీ చేయాలంటే వెనక ముందు ఏకం చేసిన వెనక ముందు చూసుకునే రాజుల రాజుగా ఎక్కిన బీసీ జెండా రాజుల ఓ రాజుగా జనరల్ వచ్చినా, బీసీ వచ్చినా, మహిళ వచ్చినా ప్రతి గ్రామ పంచాయతీ పార్లమెంటు సభ్యుడు కాక మనం పోటీ చేయాలి. సర్పంచ్ అయినా మనమే, ఎంపీటీసీ అయినా మనమే, జడ్పీటీసీ అయినా మనమే, ఎంపీ జిల్లా కమిటీ చైర్మన్ అయినా మనమే, దేనికైనా సరే ఒక సామాజిక వర్గం బలంగా ఉన్నా, ఒక సామాజిక వర్గం తక్కువ ఉన్నా సరే కోఆపరేట్ చేసుకొని అది మన బీసీ బిడ్డ మన గ్రామాలలో రాజ్యాధికారం ఎలక్షన్ రాలే, మన అందరం ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే ప్రాంతం, అది బీసీ మతం అయి ఉండాలి, బీసీ ఉద్యమం అయి ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించిన సత్యవన గారికి, వేదిక పెద్దలందరికీ చేతులు వచ్చి నమస్కరిస్తున్నాను.